హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానము మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనము, మీకు అసాధ్యమైనది ఏది నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా సమస్తాన్ని మనం జయించునుగాక. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడునుగాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా మనం క్రీస్తుని ధరించుకున్నాము. మనలో క్రీస్తున్నాడు, మనకి తోడై ఉన్నాడు, ప్రతి విషయమందు మనకు సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రతి విషయమందు సాధ్యపరిచినవాడు, ప్రతి విషయాన్ని జయించినవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన నీతో ఉంటే నీకు సమస్తమును సాధ్యమే. నీ విశ్వాసం ద్వారా, క్రీస్తును విశ్వసించుడు ద్వారా సమస్త విషయాల్లో జయించే శక్తిని, సామర్థ్యాన్ని మనం పొందుకుని ఉన్నాము. కాబట్టి ఏ విషయాన్ని గురించి నువ్వు చూసి భయపడడానికి వీలు లేదు. అది ఎంత పెద్ద పరిస్థితి అయినా సరే, అది ఎంత పెద్ద అనారోగ్యమైనా, ఎంత పెద్ద ఇబ్బంది అయినా సరే, ఏది ఎంత మాత్రం నీకు అసాధ్యమో కాదు. ప్రతి ఒక్క దానిపైన విజయం కలిగించే సామర్థ్యము నీలోనే ఉంది. క్రీస్తు ద్వారా నువ్వు అది పొందుకున్నావు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా సమస్తాన్ని నువ్వు సాధ్యపరచబడును గాక. సమస్త విషయాలపైన నీకు అధికారం కలుగును గాక. ఏదైతే నీకు ఒక బండగా, కొండగా, ఇబ్బందిగా, సమస్యగా ఉందో ఆ సమస్య యేసుక్రీస్తునందున్న విశ్వాసం ద్వారా దానిని నువ్వు జయించును గాక. ఆమేన్. నీ జీవితంలో ఏదైతే అనారోగ్యం ఉందా, ఏది నీ జీవితంలో అనారోగ్యం పోదన్నారా, నువ్వు ఆ పరిస్థితి వైపు, ఆ మాటల వైపు నువ్వు చూడబాక. యేసుక్రీస్తు గారు చేసిన కార్యాల వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో ఆ చూచుడు ద్వారా, దాన్ని విశ్వసించుడు ద్వారా నీ జీవితంలో దేవుడు కార్యాన్ని చేస్తాడు. దేవునికి సమస్తమును సాధ్యమే. కాబట్టి క్రీస్తును ధరించుకున్న నీకు కూడా సమస్త విషయాలపైన జయించుట సాధ్యమే. ఏ విషయంలో నువ్వు బలహీనపడడానికి వీలు లేదు. ఏ విషయంలో నువ్వు ఇబ్బంది పడడానికి వీలు లేదు. కాబట్టి ఇచ్చిన వాగ్దానం బట్టి నువ్వు ప్రార్థిద్దాము. క్రీస్తు ద్వారా మనం సమస్తాన్ని పొందుకుందాము. ఆమేన్. ప్రార్థించుకుందామా? మహాప్రేమగల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. వీడియో చూస్తున్న వారు తండ్రి, ఏ విషయాల్లో తండ్రి అసాధ్యంగా అనుకుంటున్నారు తండ్రి, ఏదైతే వీరి వల్ల కాదనుకున్నారు తండ్రి, ఏదైతే తండ్రి చాలా ఇబ్బందిగా ఉందో తండ్రి, ప్రతి ఒక్క దాంట్లో వీరికి విజయం కలుగునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. క్రీస్తు ద్వారా వీరు విజయం పొందునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. వీరి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక, వీరి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక, యేసు నామములో ఆరోగ్యం కలుగునుగాక అని ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.